భవిష్యత్తులో అన్ని స్మార్ట్ ఫోన్ కంపెనీస్ ఈసిమ్ అనే ఆప్షన్ని తీసుకురాబోతున్నాయి. జియో న్యూ ఈసిమ్ని మనం ఇంట్లో కూర్చొనే యాక్టివేట్ చేసుకోవచ్చు. జియో న్యూ ఈసిమ్ కావాలంటే, యాక్టివేషన్ చేసుకోవాలంటే మనం ఎక్కడికి స్టోర్కి వెళ్ళాల్సిన పని లేదు, మనం ఎవరికి మన ఆధార్ నెంబర్ చెప్పాల్సిన పని లేదు, మనం ఎక్కడ ఫోటో దిగాల్సిన పని లేదు, మన ఆధార్ కార్డ్ నెంబర్ చెప్పి ఇక్కడ మన థంబ్ ఇంప్రెషన్ ఇవ్వాల్సిన పని లేదు. ఈ వీడియోలో న్యూ జియో ఈసిమ్ని మనం ఇంట్లో కూర్చొనే MyJio app ద్వారా ఎలా యాక్టివేట్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు తెలియజేస్తా. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టెక్ కంటెంట్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీరు ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. న్యూ జియో ఈసిమ్ని మనం యాక్టివేట్ చేసుకోవాలంటే మన మొబైల్ నెంబర్ మన ఆధార్ కార్డుతో లింక్ అయి ఉండాలి. లింక్ అయిన రిజిస్టర్ అయిన మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసుకొని చాలా సింపుల్గా 3 స్టెప్స్లోనే జియో ఈసిమ్ని మనం మన మొబైల్లోనే యాక్టివేట్ చేసుకోవచ్చు. న్యూ ఈసిమ్ని మన మొబైల్లోనే మనం యాక్టివేట్ చేసుకోవాలంటే ఫస్ట్ మన యొక్క స్మార్ట్ ఫోన్, మన యొక్క మొబైల్ డివైస్ అనేది ఈసిమ్కి కంఫర్టబులా కాదా, ఈసిమ్ అనే ఆప్షన్ ఉందా లేదా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకోవాలంటే ఫోన్లోకి వెళ్ళండి, కీప్యాడ్ ఓపెన్ చేసి *#06# అని టైప్ చేయండి. ఎంటర్ చేయగానే మీకు ఇలా ఓపెన్ అయింది. IMEI 2 ఉంది కదా, దీన్ని నోట్ చేసుకోండి. EID number ఉంది కదా, ఇది నోట్ చేసుకోండి. IMEI number 2 15 digit IMEI number 2 32 digit EID number ఇలా మీకు పడుద్ది. ఈ రెండింటిని మీరు నోట్ చేసి పెట్టుకోండి. ఇలా వచ్చిందంటే స్క్రీన్ మీద మీకు ఈ మొబైల్లో ఈసిమ్ అనే ఆప్షన్ ఉందన్నట్టు. మీ మొబైల్లో మీ స్మార్ట్ ఫోన్ డివైస్ అనేది జియో ఈసిమ్ కంఫర్టబులా కాదా చెక్ చేసుకోవడానికి jio.comలోకి వెళ్ళి కూడా మీరు ఇలా చెక్ చేసుకోవచ్చు. మీ డివైస్ పడడం జరుగుతుంది. మీ డివైస్ నేమ్, మీ device model, your device is comfortable for Jio eSIM అని ఇలా పడడం జరుగుతుంది. ఇలా వచ్చిందంటే మీ మొబైల్లో జియో ఈసిమ్ కొత్త సిమ్ని మనం యాక్టివేట్ చేసుకోవచ్చు. మనం నెక్స్ట్ చేయాల్సింది MyJio యాప్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. మీది ఐఫోన్ అయితే యాప్ స్టోర్లోకి వెళ్ళండి, మీది ఆండ్రాయిడ్ మొబైల్ అయితే ప్లే స్టోర్లోకి వెళ్ళి MyJio యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. MyJio యాప్ ఇన్స్టాల్ అయిన తర్వాత లాగిన్ చేసుకోవాలి. లాగిన్ చేయాలంటే ఎనీ ఆల్టర్నేట్ మొబైల్ నెంబర్తో మీరు MyJio యాప్ని లాగిన్ చేసుకోవచ్చు. మీ ఆల్టర్నేట్ మొబైల్ నెంబర్ని బాక్స్లో ఎంటర్ చేసి లాగిన్ని క్లిక్ చేయండి. మీరు ఎంటర్ చేసిన ఆల్టర్నేట్ మొబైల్ నెంబర్కి 6 డిజిట్ OTP వస్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసి సబ్మిట్ ఓటీపీని క్లిక్ చేయండి. MyJio app home page ఇలా ఓపెన్ అయ్యిద్ది. పైకి స్క్రోల్ చేసినట్లయితే get Jio SIM I activate అని ఈ ఆప్షన్ కనిపిస్తుంది. ఈ ఆప్షన్ని క్లిక్ చేయండి. 3 ఈజీ స్టెప్స్ అని ఈ పేజ్ మీకు ఇలా ఓపెన్ అయ్యిద్ది. గెట్ it now ఉంది కదా, ఈ ఆప్షన్ని క్లిక్ చేయండి. Get Jio SIM basic information ఈ పేజ్ మీకు ఇలా ఓపెన్ అయింది. మీ ఆల్టర్నేట్ మొబైల్ నెంబర్ ఇక్కడ కనిపిస్తుంది. జనరేట్ OTP ఉంది కదా, దీన్ని క్లిక్ చేయండి. ఆల్టర్నేట్ మొబైల్ నెంబర్కి 6 డిజిట్ OTP వస్తుంది. ఆ 6 డిజిట్ ఓటీపీని బాక్స్లో ఎంటర్ చేసి సబ్మిట్ని క్లిక్ చేయండి. జియో సిమ్ now అని ఈ పేజీలో ఓపెన్ అయింది. మీ యొక్క పూర్తి పేరుని ఇక్కడ ఎంటర్ చేసి, మీ యొక్క పిన్ కోడ్ని ఈ బాక్స్లో ఎంటర్ చేసి, మీ యొక్క ఆధార్ నెంబర్ లేదా వర్చువల్ ఐడిని ఈ బాక్స్లో ఎంటర్ చేసి, బాక్స్లో క్లిక్ మార్క్ పెట్టి వెరిఫై ఆధార్ని క్లిక్ చేయండి. ఆధార్ కార్డ్కి లింక్ అయిన మొబైల్ నెంబర్కి ఓటీపీ వెళ్తుంది. ఆ 6 డిజిట్ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసి సబ్మిట్ని క్లిక్ చేయండి. Basic information completed. Photo and video verification క్యాప్చర్ని click చేయండి. కెమెరా ఐకాన్ని క్లిక్ చేయండి. ఫోటో క్యాప్చర్ అవుతుంది. క్యాప్చర్ లైవ్ వీడియో క్యాప్చర్ని క్లిక్ చేయండి. మీరు 3 సెకండ్స్ వీడియో తీసుకోవాల్సి ఉంటుంది. ఫ్రంట్ క్యామ్ ఓపెన్ చేసి ఈ రైట్ని క్లిక్ చేయండి. వీడియో క్యాప్చర్ అయ్యిద్ది. కంటిన్యూ ఉంది కదా, దీన్ని క్లిక్ చేయండి. ఫోటో అండ్ వీడియో వెరిఫికేషన్ కూడా అయిపోయింది. 2 స్టెప్స్ అయిపోయినాయి. ప్రీపెయిడ్ ఉంది కదా, దీన్ని క్లిక్ చేయండి. మనకు ఈ సిమ్ ప్రీపెయిడ్లో కావాలా, పోస్ట్ పెయిడ్లో కావాలా? ప్రీపెయిడ్లో కావాలి కాబట్టి ప్రీపెయిడ్ని సెలెక్ట్ చేయండి. ఆల్టర్నేట్ నెంబర్ డీటెయిల్స్ ఉంది కదా, దాన్ని పెన్ ఐకాన్ని క్లిక్ చేయండి. నోన్ పర్సన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇంతకుముందుకి మీకు ఏమైనా ఎగ్జిస్టింగ్ మొబైల్ నెంబర్స్ ఉందంటే బాక్స్లో టిక్ పెట్టండి. కంటిన్యూని క్లిక్ చేయండి. ఇది సిమ్ టైపు, మనం ఫిజికల్ సిమ్ కావాలా, ఈ సిమ్ కావాలా అని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి. పెన్ ఐకాన్ని క్లిక్ చేయండి. సిమ్ టైప్ మనకు ఈ సిమ్ కావాలి కాబట్టి ఈ సిమ్ని సెలెక్ట్ చేసుకొని సెలెక్ట్ని క్లిక్ చేయండి. *#06# క్లిక్ చేయగానే IMEI number to EID number కనిపించింది కదా, నోట్ చేసి పెట్టుకోమని చెప్పిన కదా, అవి ఇక్కడ మనం ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. 32 డిజిట్ EID నెంబర్ని బాక్స్లో ఎంటర్ చేయండి. IMEI 2 నెంబర్ని సెకండ్ బాక్స్లో ఎంటర్ చేయండి. ఈమెయిల్ ఐడిని థర్డ్ బాక్స్లో ఎంటర్ చేసి సెలెక్ట్ని క్లిక్ చేయండి. Jio with existing mobile number or new number ఈ పెన్ ఐకాన్ని క్లిక్ చేయండి. మనం కొత్త సిమ్ కావాలి కాబట్టి న్యూ జియో నెంబర్ ఈ బాక్స్లో టిక్ మార్క్ పెట్టి సెలెక్ట్ని క్లిక్ చేయండి. డిక్లరేషన్ బాక్స్లో టిక్ మార్క్ పెట్టి కలెక్ట్ నౌని క్లిక్ చేయండి. మన ఆల్టర్నేట్ మొబైల్ నెంబర్కి 6 డిజిట్ OTP వెళ్తుంది. ఆ ఓటీపీని బాక్స్లో ఎంటర్ చేసి సబ్మిట్ని క్లిక్ చేయండి. 1 మంత్ ఫ్రీ రీఛార్జ్ వస్తుంది కాబట్టి మనం పే నౌని క్లిక్ చేసి ఆ అమౌంట్ని మనం చెల్లించాల్సి ఉంటుంది. మీకు 299 ప్రీపెయిడ్ యాక్టివేషన్ ప్లాన్లలో 299 ఉంటే 299ని పే చేయండి. ఒకవేళ 299 లేకపోవచ్చు, ఇప్పుడు 349 ఉంది. 349 మనం పే చేయాలి. 349 సిమ్ ఫ్రీ అండి మనకు. 349 rupees daily 2 GB data, unlimited calls, 100 SMSలు ప్రతిరోజు మనకు రావడం జరుగుతుంది. దానికి మనం పే చేస్తున్నాం. సిమ్ కార్డు ఫ్రీ, ఈ ప్రాసెస్ ఫ్రీ. మనం కేవలం మనం మాట్లాడుకునే కాల్స్కి, మనం యూజ్ చేసుకునే డేటాకి మాత్రం మనం మనీని పే చేస్తున్నాం. పే నౌని క్లిక్ చేయండి. యూపీఐ పేమెంట్స్ మనకి ఇలా ఓపెన్ అవుతుంది. మీకు నచ్చిన యూపీఐ యాప్ని సెలెక్ట్ చేసుకొని మనీని పే చేయండి. Payment successful. Payment successful అయిన తర్వాత న్యూ ఈసిమ్ ఆర్డర్ అనేది సక్సెస్ఫుల్గా ప్లేస్ అవ్వడం. పేమెంట్ సక్సెస్ఫుల్ అయితే మాత్రమే మనకు న్యూ జియో ఈసిమ్ అనేది ఆర్డర్ ప్లేస్ అవ్వడం జరుగుద్ది. డన్నుని క్లిక్ చేయండి. డన్నుని క్లిక్ చేసిన తర్వాత మీ మొబైల్ని వేరొక మొబైల్తో హాట్స్పాట్ ద్వారా కానీ వైఫై ద్వారా కానీ మీరు కనెక్ట్ చేసుకోండి. వేరే డివైస్కి కనెక్ట్ అయిన తర్వాత eSIM ready, Jio data plan ready to be install అని మీకు ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఈ నోటిఫికేషన్ని క్లిక్ చేయండి. నోటిఫికేషన్ క్లిక్ చేస్తే ఇన్స్టాల్ డేటా ప్లాన్ అని ఈ ఆప్షన్ ఉంటుంది. ఈ ఆప్షన్ని క్లిక్ చేయండి. యాడింగ్ జియో 4G eSIM అని ఇలా పడుద్ది. 4G పడ్డా కానీ మీకు 5G రావడం జరుగుతుంది మీ మొబైల్లో. యాడ్ ఉంది కదా, దీన్ని క్లిక్ చేయండి. ఇన్స్టాల్ డేటా ప్లాన్ ఈ పేజ్ ఓపెన్ అయింది. కంటిన్యూ ఉంది కదా, దీన్ని క్లిక్ చేయండి. యాడింగ్ జియో ఈసిమ్ ఇలా పడడం జరుగుద్ది. ఫ్యూ మినిట్స్లో, ఫ్యూ సెకండ్స్లో మీకు జియో సిమ్ అనేది యాడ్ అవ్వడం జరుగుద్ది. ఐఫోన్లో ఇలా పడుద్ది, సెకండరీ యాక్టివేటింగ్ అని ఇలా పడడం జరుగుద్ది. సక్సెస్ఫుల్గా ఈ సిమ్ అనేది యాడ్ అవ్వడం జరిగింది. ఒకవేళ మీకు ఎలాంటి నోటిఫికేషన్స్ రాకపోతే eSIM ready, Google Chrome open చేసి jio.comని ఓపెన్ చేసి ఈ సెర్చ్ బార్లో ట్రాక్ ఈసిమ్ రిక్వెస్ట్ అని టైప్ చేయండి. ట్రాక్ ఈసిమ్ రిక్వెస్ట్ ఈ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ట్రాక్ ఈసిమ్ రిక్వెస్ట్ అని ఈ పేజీలో ఓపెన్ అయింది. 12 డిజిట్ ORN నెంబర్ని మీరు ఇక్కడ ఎంటర్ చేయాలి. ORN number అంటే ఆర్డర్ రిఫరెన్స్ నెంబర్. మీ ఆర్డర్ కన్ఫామ్ అయిన తర్వాత మీకు ఒక మెసేజ్ రావడం జరుగుద్ది. వచ్చిన మెసేజ్లో ఆర్డర్ నెంబర్ అని 12 డిజిట్ నెంబర్ ఉంటుంది. ఈ నెంబర్ని మీరు ఈ బాక్స్లో ఎంటర్ చేసి ప్రొసీడ్ని క్లిక్ చేయండి. ఈ ఆల్టర్నేట్ మొబైల్ నెంబర్కి 6 డిజిట్ OTP వస్తుంది. ఆ OTPని ఇక్కడ ఎంటర్ చేసి సబ్మిట్ని క్లిక్ చేయండి. షో QR code అని పడుద్ది. షో QR కోడ్ను క్లిక్ చేయండి. ఈ QR కోడ్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. QR కోడ్ని స్క్రీన్ షాట్ తీసుకొని మీ మొబైల్లో సెట్టింగ్స్ ఓపెన్ చేయండి. కనెక్షన్స్ని ఓపెన్ చేయండి. సిమ్ కార్డ్ మేనేజర్ని ఓపెన్ చేయండి. యాడ్ ఈ సిమ్ ఉంది కదా, ఈ ఆప్షన్ని క్లిక్ చేయండి. స్కాన్ QR కోడ్ని క్లిక్ చేయండి. మీరు ఇందాక స్క్రీన్ షాట్ తీసిన QR కోడ్ని స్కాన్ చేయండి. స్క్రీన్ షాట్ తీసిన QR కోడ్ని స్కాన్ చేస్తే యాడ్ ప్లాన్ టు ఫోన్ అని ఓపెన్ అయింది. దీన్ని క్లిక్ చేయండి. సెర్చింగ్ ఫర్ ప్లాన్ అని ఇలా ఓపెన్ అయింది. ఫ్యూ సెకండ్స్లో యాడ్ జియో ఈసిమ్, మీకు జియో ఈసిమ్ అనేది యాడ్ అవ్వడం జరుగుద్ది. అంతే అండి. సక్సెస్ఫుల్గా మీరు న్యూ జియో ఈసిమ్ని మీ మొబైల్లో మీరే MyJio app ద్వారా యాక్టివేట్ చేసుకోవడం జరిగింది. మీరు 349 రూపీస్ చెల్లించారు కాబట్టి మీకు 349 రూపీస్ ప్లాన్ రావడం జరుగుద్ది. డైలీ 2 GB, daily 100 SMSలు, ప్రతిరోజు అన్లిమిటెడ్ కాల్స్, 28 డేస్ మీరు మాట్లాడుకోవచ్చు. జియో న్యూ ఈసిమ్ని యాక్టివేషన్ చేసుకునే ప్రాసెస్లో మీకు ఏమైనా ఇబ్బంది అవుతే 1800 894 9999 అనే నెంబర్కి మీరు ఏ మొబైల్ నెంబర్ నుంచైనా కాల్ చేసి మీ యొక్క ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవచ్చు. అర్థమైంది కదండి న్యూ జియో ఈసిమ్ని ఎలా యాక్టివేట్ చేసుకోవాలో? అర్థమైనట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. మోర్ వీడియోస్ కోసం, ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.